హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు అండి. ఇది ముందుగా శుభ్రంగా కడిగి కాయని మనము ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీన్ని మంచిగా ఉడికించాలండి. కుక్కర్లో కూడా ఉడికించవచ్చు, కానీ నేను గిన్నెలో ఉడికిస్తున్నానండి. కొంతమంది పచ్చి పులుసుని మామిడికాయని బాగా కాల్చి కూడా చేస్తారండి. మనం మాత్రం ఉడికించి చేస్తున్నామండి. సింపుల్గా సూపర్గా అయిపోయే రెసిపీ అండి. పచ్చి పులుసు అంటే మన తెలంగాణలో ఎంత ఫేమస్ అండి. ఇది ఈ విధంగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని తొక్క తీసి మొత్తం గుజ్జు చేసి పెట్టుకోవాలండి. ఆ చల్లారేలోపు ఒక గిన్నె ఒక కడాయి పెట్టి అందులో నువ్వులను వేపి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు అది మొత్తం తొక్క తీసి ఈ విధంగా రసంలా చేసి పెట్టుకొని ఇందులో ఉప్పు, అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలండి కట్ చేసి వేసానండి, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులో పోపు అనేది పెడదామండి. పోపులు పోపులు అనేది ఎప్పుడైనా సరే బాగుండాలండి, అప్పుడే బాగుంటుంది పచ్చి పులుసు. ఇది పొడి అండి, ఇందాక చేసి పెట్టాక నువ్వుల పొడి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర ఆవాలు. అదే కడాయి పెట్టి ఆయిల్ వేసి ఇందులో జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు అన్నీ వేసేయాలండి. వేసేసి ఇందులో ఇప్పుడు నువ్వుల పౌడర్ కలుపుతున్నానండి. పోపులో కలపట్లేదు, పచ్చి పులుసులోనే కలుపుతున్నాను. పోపు అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. ఇంగువ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, ఇంగువ వేస్తే కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంత రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో పచ్చి పులుసుని ఇందులో వేసేయాలి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. పచ్చి పులుసు మాత్రం టేస్ట్ సూపర్గా ఉందండి. తిన్నాక చెప్తున్నాను, చాలా బాగుందండి. మా పాప అయితే గిన్నెలో పోసుకొని కూడా తాగింది బాగుందని. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తున్నాము. చాలా బాగుందండి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.